ఫుడ్డు.
ఏజ్‌లో కూడా ఎంత ఇదిగా చేస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి ఒక స్థాయిలో ఉండి కూడా ప్రజల్లోకొచ్చి ప్రజల్లో ఎలా ఉంది ఏంటి అనే ప్రతి సిట్యుయేషన్ గమనిస్తూ ఉన్నాడంటే అతను కదా రియల్ హీరో, నిజమైన నాయకుడు అంటే. దానికి నాకు చాలా సంతోషం అనమాట. ఈ ఏజ్‌లో కూడా ఇంత చేస్తున్నాడని. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మన ఆంధ్ర రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందాలి అనంటే బాబు గారు లాంటి వ్యక్తులు రావాలి. యువ నాయకులు ఎవరైనా సరే రావాలి. దాని తర్వాత నాకు కనిపిస్తుండేది ఇప్పుడు లోకేష్ గారు. ఎందుకంటే చాలా బాగా ఆయన వర్క్ చూ చూపిస్తున్నారు. ఆయన మాటలు కానీ చాలా పనితనంగా చూపిస్తున్నారు. సో వీళ్ళిద్దరికీ కూడా అందట్టు ఇప్పుడు జనసేనలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళు మంచి మంచి వాళ్ళు ఉంటేనే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. సో ఇలాంటి వాళ్ళందరికీ కూడా మంచి భావాలు, ప్రజలను మంచిగా చూసుకోవాలి అనుకొని మంచి భావాలు ఉండే నాయకులు ఎవరైనా సరే వాళ్ళందరికీ దేవుడు మంచి ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారా. దట్టు బాబు గారు ఇంకొక నాలుగు కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే. బా ఇష్టమా చంద్రబాబు గారంటే?
నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే అస్సలు వేరే లెవెల్.
హ్మ్.